అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, అల్లాహుమ్మ రబ్బి జిద్ని ఇల్మా. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. మరియు మీ అందరికీ ఇస్లామీయ పద్ధతులు ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేటి నా అంశము అల్లాహ్ యొక్క కారుణ్యము తన దాసులపై. మరి అల్లాహ్ యొక్క కారుణ్యము తన దాసులపై ఎంత ఉంది, ఎలా ఉంది? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసుల పట్ల ఎంతటి ప్రేమ కలిగి ఉన్నాడు, ఎంతలా తన యొక్క కారుణ్యాన్ని కురిపిస్తున్నాడు. మరి మనం ఖురాన్ గ్రంథాన్ని మనం చూసినట్టయితే సూరే జుమర్ ముప్పై తొమ్మిదవ సూరా ఆయత నంబరు యాభై మూడులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా అంటున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ యా ఇబాదియల్లజీ అస్రఫు అలా అన్ఫుసిహిం లా తఖ్నతు మిర్ రహ్మతిల్లాహ్. ఓ ప్రవక్త, నా దాసులతో చెప్పండి నా తరపు నుంచి. అల్లాహ్ అంటున్నాడు ఏమని అంటే, ఓ నా దాసులారా, మీ ఆత్మలపై అన్యాయం చేసుకున్న వారులారా, మీరు ఎన్ని పాపాలు చేసి ఉన్నా సరే అల్లాహ్ యొక్క కారుణ్యం పట్ల నిరాశ చెందకండి అంటున్నాడు. అల్లాహ్ మీ పాపాలన్నింటినీ క్షమించి వేస్తాడు అని ఈ ఆయతలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అయితే దీని అర్థం ఏమిటి సోదరులారా? ఎన్నైనా చేసేవచ్చా? ఎలాంటి పాపాలైనా చేసేవచ్చా? ఇంకా మందు తాగేవాడు ఇంకా మందు తాగుతూ, వడ్డీ వ్యాపారం చేస్తూ వాడు ఇంకా వడ్డీ వ్యాపారాన్ని చేస్తూ, దొంగతనం చేసేవాడు ఇంకా దొంగతనాలు చేస్తూ, అరే పాపం కాదు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నింటినీ క్షమించి వేస్తున్నాడు అని చెప్పి అనుకో ఉంటామా? లేదు సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జరిగిపోయినటువంటి పాపాలు, తెలియక చేసినటువంటి పాపాలు అవి ఎన్ని ఉన్నా సరే క్షమించి వేస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే అవి తప్పులు అని మనము తెలుసుకొని మానేస్తామో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నిటినీ ఆ రోజు ప్రళయ దినం రోజు క్షమించి వేస్తాడు ఈ ఆయత్తు ప్రకారంగా. మరి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, అదేమిటంటే ఘోర పాపాలు, షిర్క్ వంటి ఘోర పాపాలు అంటే అల్లాహ్కు సాటి కల్పించడం కానీ, అల్లాహ్ను వదిలి ఇతరులను ఆరాధించడం కానీ, లేదా తావీజులని, జెండాలని, బాబాలని వీటి ద్వారా కూడా లాభం కలుగుతుంది అని భావించేవారు ఎవరైతే ఉంటారో వారు చేసేటటువంటి పని షిర్క్ పని. మరి అలాంటి పని చేసేవారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇట్టే ఈ పాపాలకు మళ్ళీ క్షమించడు. మరి అవి ఎలా క్షమాపణ అవుతాయి? పశ్చాత్తాపము, తౌబా, పశ్చాత్తాపం చేసుకోవాలి, అల్లాహ్తో దువా చేసుకోవాలి, పశ్చాత్తాపం చెందాలి, అల్లాహ్ ముందు వేడుకోవాలి.
తౌబా, పశ్చాత్తాపం. దీని ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ పాపాలు, షిర్క్ వంటి ఘోర పాపాలు అప్పుడు క్షమిస్తాడు. ఇది నేనంటున్నానా అంటే కాదు. ఖురాన్ గ్రంథంలోని సూరా గాఫిర్ నలభైవ సూరా ఆయత నంబర్ మూడులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఇక్కడ కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ పాపాలను క్షమించేవాడు మరియు మీ పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు. చూడండి, పశ్చాత్తాపం చెందినప్పుడే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంగీకరిస్తాడు, క్షమిస్తాడు. మీ పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు, మిమ్మల్ని కఠినంగా శిక్షించేవాడు కూడా ఆయనే, మరియు కారుణ్యం కురిపించేవాడు కూడా ఆయనే. ఆయన తప్ప మరొక ఆరాధ్య దేవుడు లేడు. మనమందరం కూడా, మీరంతా కూడా ఆయన వైపుకు మరలిపోవాల్సి ఉంది అని ఈ ఆయతలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. కాబట్టి అల్లాహ్ యొక్క కారుణ్యం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన క్షమించాలనుకుంటే ఏ పాపాన్నైనా ఆ రోజు క్షమించి వేస్తాడో, అవి ఎన్నున్నా సరే. అల్లాహ్ యొక్క కారుణ్యం పట్ల మీరు నిరాశ చెందకండి అంటున్నాడు. అందుకే మరి ఇక షిరిక్ వంటి ఘోర పాపాలు పశ్చాత్తాపం ద్వారా అవి కూడా బతికుండంగానే చేసుకోవాలి. అప్పుడు అవి కూడా ఇన్షా అల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించి వేస్తాడు. అల్లాహ్ యొక్క కారుణ్యం అటువంటిది సోదరులారా. ఎంతో దయామయుడు, కరుణ కలిగిన వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మరి ఆయన పట్ల మనము భయభీతితో జీవితం గడుపుతూ ఉండాలి. భయభీతితో జీవితం గడుపుతూ ఉండాలి. అల్లాహ్ పట్ల భయంతో, ఇది తప్పు, అల్లాహ్ అంగీకరించడు ఈ పనిని, అల్లాహ్ యొక్క ఆగ్రహం ఉంటుంది, ఈ పని చేస్తే అల్లాహ్ యొక్క ఆగ్రహం ఉంటుంది మనపై అని చెప్పి మనం భయభీతితో జీవితం గడపాలి. అల్లాహ్కు భయపడుతూ జీవితం గడపాలి. మరి దీని గురించి ఖురాన్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే సూర్య అల్ ఇమ్రాన్ మూడవ సూర ఆయత నంబర్ వచ్చేసి నూట రెండు. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్కా తుఖాతిహి వలా తమూతున్న ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్. ఓ విశ్వసించిన ప్రజలారా, మీరు అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి, మరియు మీరు ముస్లింలు కాక మరణించకండి. అల్లాహ్ పట్ల భయం ఎలా ఉండాలి? ఇప్పుడే మనం అనుకున్నాము, ఏ పని చేసినా సరే అల్లాహకు ఇష్టమైన పని చేయాలి. అల్లాహకు ఆగ్రహం రప్పించే పని చేసేటప్పుడు అల్లాహతో భయపడాలి, ఈ పని చేయకూడదు అని చెప్పి భయం ఉండాలి. ఉదాహరణ ఇస్తున్నాను మీకు. ఈ విధంగా మనం భయపడుతూ ఉండాలి. తప్పులు పాపాల జోలికి వెళ్లకుండా భయపడుతూ అల్లాహకు జీవితం గడపాలి. మరి అలాగే చనిపోయినప్పుడు కూడా మనము ముస్లింగానే చనిపోవాలి అని అల్లాహ్ అంటున్నాడు. సోదరులారా, అంతటి కారుణ్యం కురిపించేటటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పట్ల మనము ఏ విధంగా ఉండాలి? ఈ రోజు ఏ విధంగా ఉంటున్నాము?
మనము అల్లాహకు ఆగ్రహం రప్పించే పనుల్లోనే ఎక్కువ ఉంటున్నాము. నమాజులు విడిచిపెట్టేస్తూ ఉంటాము, ప్రవక్త వారి పద్ధతులు విడిచిపెట్టేస్తూ ఉంటాము. అనేక ఇష్టమైనటువంటి, మనకు ఇష్టమైనటువంటి, మన మనసు చెప్పేటటువంటి కార్యాలు చేస్తూ వెళుతున్నాం. కానీ ఈ పని అల్లాహకు ఇష్టం ఉందా లేదా అనేది చాలా తక్కువగా మనం ఆలోచిస్తూ ఉంటాము. కాబట్టి అలా కాకుండా సోదరులారా, అల్లాహకు భయప భయభీతితో జీవితం గడిపినప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన యొక్క పాపాలన్నింటినీ కూడా క్షమించి వేస్తాను అని చెప్పి ఈ విషయమై సూరే జుమర్లోని ముప్పై తొమ్మిది యాభై మూడవ ఆయతులో మనం ఇప్పుడే అనుకున్నాము. ఈ ఆయతులో అంటున్నాడు ఆయన, మీరు నిరాశ చెందకండి అల్లాహ్ యొక్క కారుణ్యం పట్ల, ఆయన మీ పాపాలన్నింటినీ క్షమించి వేస్తానని చెప్పి ఇక్కడ స్పష్టంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నాడు సోదరులారా. కాబట్టి మనము భయభీతితో జీవితం గడపాలి. అప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన యొక్క పాపాలను క్షమిస్తాడు. మరి చివరిగా ఒక హదీస్ చెప్పిన మాటను ముగుస్తాను. సహీహ్ బుఖారీ హదీస్లో వస్తుంది, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి కొంతమంది ఖైదీలను తీసుకురావడం జరుగుతుంది. ఈ హదీసు హజరత్ ఉమర్ ఉమర్ ఫారూక్ రదియల్లాహు తఆలా వారి ఉల్లేఖనము. ఇక్కడ ఆయన ఈ విధంగా అంటున్నారు, ప్రవక్త వారి దగ్గరికి కొంతమంది ఖైదీని తీసుకురావడం జరిగింది. మరి ఆ ఖైదీలలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ అటు ఇటు తిరుగుతూ ఒక బాలుణ్ణి, ఒక పిల్లవాడిని తీసుకొని పాలు పట్టిస్తుంది. ప్రవక్త వారు చూసి ఆమెను చూసి ఇలా అంటారు, మీరు ఆ స్త్రీ పట్ల ఎలా ఆలోచిస్తున్నారు? ఆ స్త్రీ ఆ బాలుణ్ణి మంటల్లో వేస్తుందా అని అడిగినప్పుడు అనుచరులు అంటారు, ఓ దైవ ప్రవక్త, లేదు, ఆమె అలా ఎందుకు చేస్తుంది? ఆమె తల్లి కదా, తల్లి ప్రేమ దానికి ఒప్పుకోదు. ఆ పిల్ల పట్ల, ఆ పిల్లవాడి పట్ల ఎంతో ప్రేమతో దయా గుణముతో ఉంటుంది. ఏదో రకంగా ఆ పిల్లవాడిని కాపాడుకుంటుంది, అలా ఎన్నటికీ చేయదు అని అన్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా తమ దాసుల పట్ల అలాంటి కారుణ్యమే కలిగి ఉన్నాడు, అలాంటి ప్రేమను కలిగి ఉన్నాడు, ఎన్నో రెట్లు ఎక్కువ అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన దాసుల పట్ల ఆ తల్లి ప్రేమ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ప్రేమను కలిగి ఉన్నారని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. మరి అలాంటి కారుణ్యము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన దాసులపై కలిగి ఉంటాడు సోదరులారా. మరి ఎన్నైతే మాటలు మనం విన్నామో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా వాటిపై ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.